M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకను పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడలా జనసేనపార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా జరిపారు. ఆలయంలో ప్రత్యేక పూజలు, పలుచోట్ల రక్తదాన శిబిరాలు, పేదలకు అన్నదానం, రోగులకు పండ్లు పంపిణీ చేశారు. మొక్కలు నాటడం వంటి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఇందులో భాగంగా పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, జనసేనపార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరేడు శ్రీనివాస్, జనసేనపార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కొణిదెల పవన్ కళ్యాణ్ రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ ఆయన పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పిఠాపురం శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంఘం అధ్యక్షుడు పొక్కులూరి నారాయణ సోమయాజుల ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకను ఘనంగా జరిపించారు. దీనిలో భాగంగా పాదగయ క్షేత్రంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేసి వేద ఆశీర్వచనం నిర్వహించారు. అదేవిధంగా వింజమూరి అచ్యుతానంద శర్మ ఆధ్వర్యంలో పిఠాపురంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించి పేదలకు భోజనం పొట్లాలు పంపిణీ చేశారు.
పుణ్యక్షేత్రం పీఠికాపుర పుణ్యక్షేత్రంలో ఈరోజు దత్తభక్తులు మన పిఠాపురం ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా అత్యంత వైభవంగా శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానంలో కుక్కుటేశ్వర స్వామి వారికి, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారికి, పురుహూతిక అమ్మవారికి అత్యంత వైభవంగా శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కార్యక్రమాలన్నీ కూడా అభిషేకాది కుంకుమాది కార్యక్రమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో భాగంగా వేద పండితులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ పరమేశ్వరుడు స్వామివారికి, ఆ పరమేశ్వరుడు పవన్ కళ్యాణ్ గారికి అనంతమైనటువంటి శక్తిని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి, పేదలకి ఇంకా అనేకమైనటువంటి సేవలు చేసేటువంటి శక్తినివ్వాలని, ఆయన ఆధ్వర్యంలో మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, అఖండమైనటువంటి కీర్తి లాభాలు పొందాలని చెప్పేసి కోరుకుంటూ శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం పిఠాపురం. శతమానం భవతి
శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శుభమస్తు. మహాగణాధిపతయే నమః. ముందుగా స్థానిక ఎమ్మెల్యే అయిన పిఠాపురం ఎమ్మెల్యే అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా శ్రీ పరమ పవిత్రమైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారికి ఈరోజు బ్రాహ్మణులు అందరూ కూడా కలిపి పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి, అలాగే రాజకీయ పరంగా ఉన్నత అధికారాన్ని కూడా పొందాలని చెప్పి కోరుకుంటూ శ్రీపాద శ్రీవల్లభ నరసింహ సరస్వతి గురుదత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం, అలాగే రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారికి అభిషేకము, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శక్తి స్వరూపమైనటువంటి పురుహూతిక అమ్మవారికి కూడా అర్చనలు అభిషేకాలన్నీ కూడా చేసుకుని అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా సుమారు 200 మంది పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ పిఠాపురం అలాగే ఈ రాష్ట్రం అంతా కూడా బాగుండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి జన్మదిన సందర్భంగా వేదాశీర్వచనంతో చేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.